ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchana కు స్వాగతం. ఒకరోజు తెనాలి రామలింగడు వీధిలో వెళుతుండగా ఎవరో వెనక నుంచి వచ్చి ఒక్క గుద్దు గుద్దారు. ఆ దెబ్బకి రామలింగడికి ప్రాణం పోయినంత పనయింది. కింద పడిపోయాడు. ఆ దారిలోనే వెళుతున్న వాళ్ళు రామలింగడిని లేపి ఆయనను కొట్టినవాడిని పట్టుకున్నారు. తనని కొట్టినవాడిని చూసిన రామలింగడు, నిన్నెప్పుడూ నేను చూడనే లేదు కదయ్యా, నన్నెందుకు కొట్టావు అని అడిగాడు. అక్కడున్న అందరూ కూడా కొట్టినవాడిని నిలదీశారు. వెంటనే అతడు కంగారు పడుతూ, అయ్యా తమరనుకోలేదండి, నా సావాసగాడు వెనుక నుంచి చూస్తే మీలాగే ఉంటాడు, వాడనుకుని తమాషాగా కొట్టేశానంతే అన్నాడు. సావాసగాడైతే మాత్రం తమాషాకి అంత దెబ్బ కొడతావా అంటూ అందరూ గట్టిగా నిలదీశారు. అంతటితో ఆగకుండా అతడిని మంత్రిగారి వద్దకు తీసుకువెళ్ళి జరిగిందంతా వివరించారు. మంత్రి రామలింగడిని కొట్టిన వాడిని విచారించగా తనకు దగ్గర చుట్టం అవుతాడని గ్రహించాడు. అంచేత ఆయన వాడిని ఎలాగైనా రక్షించాలని మనసులో నిర్ణయించుకున్నాడు. పోనీలేవయ్యా రామలింగ, ఏదో తెలియక పొరపాటు చేశాడు, ఏమనుకోవద్దంటున్నాడుగా, ఊరుకో అన్నాడు మంత్రి. అయితే రామలింగడు ససేమేరా అన్నాడు. సరే, అతనికి 1 రూపాయి జరిమానాగా విధిస్తున్నాను అని చెప్పాడు మంత్రి. ఆ కొట్టినవాడు తన దగ్గర రూపాయి కూడా లేదని చెబుతూనే సందు చూసి పారిపోయాడు. ఇదంతా చూసి రామలింగడికి ఒళ్ళు మండిపోయింది. మంత్రిగారికి దగ్గరగా వెళ్ళిన రామలింగడు, అయితే మంత్రిగారు, నాకు తెలియకడుగుతున్నాను, దెబ్బ గుద్దు లెంపకాయ ఖరీదు 1 రూపాయి అన్నమాట, బాగుందే అన్నాడు. అంతేగా మరి అన్నాడు మంత్రి. ఓహో అలాగా అని నవ్వుతూ అన్నాడు రామలింగడు. వెంటనే మంత్రిగారిని లాగి ఓ లెంపకాయ కొట్టాడు రామలింగడు. మంత్రి కుయ్యో మొర్రో అంటూ, ఎందుకయ్యా రామలింగ నన్ను కొట్టావు అని అడిగాడు. మంత్రిగారు, నాకు అవతల బోలెడంత పనుంది, నేను పోవాలి. ఈ దెబ్బకు రూపాయి సరిపోతుంది కదా, నన్ను కొట్టినవాడు ఎలాగో రూపాయి తెచ్చిస్తాడు, కాబట్టి మీరు దాన్ని ఉంచుకోండి అని చెప్పి ఎంచక్కా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తెనాలి రామలింగుడు. చూసారా, జరిగిన తప్పుకు శిక్ష విధించాల్సిన మంత్రి నిందితుడు తనకు అయినవాడు కావడంతో అతడిని ఎలాగైనా విడిచిపెట్టాలని ప్రయత్నించడంతో రామలింగ కవి ఎలా బుద్ధి చెప్పాడో, న్యాయం చెప్పాల్సి వస్తే అయినవారైనా కానివారైనా సరే ఒకే విధంగా ప్రవర్తించాలి అని మంత్రికి కనువిప్పు కలిగిస్తూ రామలింగడు ఆ రకంగా ప్రవర్తించాడని అర్థమవుతుంది కదా. శ్రీమాత్రే నమః.